హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇది మన విజయనగరం జిల్లా గజపతినగరం దాటిన తర్వాత ఆంధ్ర అనే గ్రామంలో ఈ యొక్క డామ్ అనేది నిర్మించడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఓపెనింగ్ చేయడానికి రావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఇది కట్టడం జరిగింది. డాము చాలా పెద్దదండి, ఎందుకంటే ఇక్కడ చాలా లాంగ్ లెంత్ ఉంది. మీరు చూసినట్లయితే చూడొచ్చు, ఇక్కడ చాలామంది చనిపోయారని విన్నాము. ఎందుకంటే ఇందులో పడితే మరి తిరిగి బతకడం చాలా కష్టం. ఎందుకంటే ఒక బోటు కూడా లేదు, సౌకర్యం లేదు. ఇక్కడ చేపలు పట్టేవారు కూడా బోట్లు లేవు, మొత్తం ఖాళీగా ఉంది విశాలంగా. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల గేట్స్ మూయడం జరిగింది. సో ఎవరు దిగే ప్రయత్నం చేయలేదు, ఎందుకనంటే గ్రామస్తులు కూడా ఎవరు దిగలేదు. ఎందుకంటే మరి వాటర్ ఎక్కువగా ఉంది కదా, చాలా ప్రాణాలకే ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్లేసులకి మీరు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రాణం కంటే విలువైంది ఇంకేది లేదు ఈ లోకంలో. మన దగ్గర ఎన్నుండో డబ్బు ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, ఇంకెన్నైనా ఉండొచ్చు. ఎన్నున్నా సరే ప్రాణం అనేది చాలా విలువైంది. ఎందుకనంటే ఏమిచ్చినా కొనలేనిది ప్రాణం ఒకటే. ఇలాంటి ప్రదేశాలకి మీరు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you friends, please like and subscribe చేయండి. ఈ డాము ముందు చూసారు కదా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఈ డాము చాలా పెద్దదండి. ఎందుకనంటే మీకు ఇందాక చూపించింది అది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. చూసారా, చాలా లోతు ఎక్కువగా ఉంది. అయితే ఈ డాములో చాలామంది పడి చనిపోవడానికి కారణం అక్కడ కనిపిస్తున్నటువంటి మెట్లు దిగి అక్కడ కిందకి వెళ్ళే ప్రయత్నం చేశారని విన్నాను. అయితే మీరు ఎప్పుడైనా ఇలాంటి డాములకు వచ్చినప్పుడు మీరు ఆ పొరపాటు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ డాములో మరి ఆ కాలం నాటి కట్టించారు కాబట్టి కట్టడాలు కొన్ని బలంగా ఉండొచ్చు, మరి గట్టిగా ఉండొచ్చు. మనం దిగే ప్రయత్నం చేయలేదు, ఎందుకనంటే ఇందాక చెప్పాను కదా మీకు, ప్రాణం కంటే విలువైనది ఏది లేదు. చూసారా, ఒక్కరు కూడా ఈ డాములో డాము చుట్టుపక్కలకు రాలేదు. కారణం ఇక్కడ వాతావరణం బట్టి డామ్ అనేది ఫుల్ అయ్యింది. ఫుల్ అవడంతో గేట్లు వేశారు కదా, కాబట్టి డామ్ దగ్గరికి ఎవరు టూరిజం కూడా రాలేదు. అలాగే గ్రామస్తులు కూడా ఈ వైపు రావట్లేదు. ఎందుకనంటే ఇక్కడ అప్పటికే చాలామంది చనిపోయారు కాబట్టి ఈ డామ్కి ఎవరు సరిగ్గా రావడం మానేశారండి. కాబట్టి మీకు ఈ డామ్ చూపిద్దామని మేము విడిగా వెళ్తున్నప్పుడు మీకు ఇది వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్.